జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో షేక్పేట్ డివిజన్లోని Cambridge International School polling station number ముప్పైలో ఈవీఎం మొరాయించింది. ఉదయం పోలింగ్ ప్రారంభం కాగానే యంత్రం పనిచేయకపోవడంతో ఓటర్లు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సుమారు ఇరవై నిమిషాల పాటు పోలింగ్ పూర్తిగా నిలిచిపోయింది. స్కూల్లో మొత్తం మూడు పోలింగ్ బూతులు ఉండగా అధికారులు వెంటనే సాంకేతిక నిపుణులను పిలిచి సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టారు. ఈవీఎం సరిచేయబడిన వెంటనే ఓటింగ్ పునఃప్రారంభమైంది. మధ్యలో వేచి ఉన్న ఓటర్లు అసహనం వ్యక్తం చేశారు. ఎన్నికల అధికారులు ప్రతి బూత్లో సాంకేతిక బృందాలను సిద్ధంగా ఉంచామని తెలిపారు.
హలో అన్న,
ఈ షేక్పేట్లో థర్టీ నెంబర్ దగ్గర ఈవీఎంలు మొరాయించి
పంపించిన కూడా అన్న, పంపించిన. అదే ఇప్పుడు లైవ్ ఫ్రేమ్, అదే లైవ్ ఫ్రేమ్ అదే అక్కడనే ఉన్నా, మొరాయించిన ఈవీఎం దగ్గరనే ఉన్నా.
ఎక్కడున్నాను
ఈ ఫ్రేమ్ ఫ్రేమ్ ఉంది చూడు,
అన్నా? ఈ షేక్పేట్లో ఈవీఎం మొరాయించిన అంట. సాగర్ అన్న అక్కడ నుంచి లైవ్కి రెడీగా ఉన్నాడు.
ఈ ఫ్రేమ్ ఉంది చూడు, ఫ్రేమ్ ఉందా ఇప్పుడు? ఫ్రేమ్ అన్న ఈను హలో, ఇప్పుడు ఫ్రేమ్ ఉందా?
పాయింట్ చేస్తున్నా. ఆ,
ఈ ఫ్రేమ్ ఈవీఎం మొరాయించిన ఈవీఎందే
ఇప్పుడు లైవ్ ఇచ్చేది అక్కడ నుంచే కదా?
అన్న. అక్కడి నుంచే ఇప్పుడు వచ్చిన విజువల్ అది, అది వాడుకోమని చెప్పి అంటున్నా.
ఆ, ఓకే.
కనిపిస్తుందా ఫ్రేమ్? పిచ్చిన కొడుకులు ఉంటారా ఏదానికి వచ్చి.
The button it is not working.